ఒకసారి ఈ వీడియో చూడండి. వెస్ట్ బెంగాల్లో ఒక్క రోజులోనే ముగ్గురు చనిపోయారు. వందల మందిని అరెస్ట్ చేశారు. రోడ్ల మీద రాళ్లు, కాల్పులతో పరిస్థితి పూర్తిగా గందరగోళంగా మారిపోయింది. చాలా ప్రాంతాల్లో ఇంటర్నెట్ కూడా ఆపేశారు. అక్కడ హింస, భయం, మత గ్రూపుల మధ్య గొడవలు జరుగుతున్నాయి. వెస్ట్ బెంగాల్లో అసలేం జరుగుతుంది? అంత జరుగుతున్నా మమతా బెనర్జీ ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదో ఈ వీడియోలో క్లియర్గా చెప్తా. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కొత్తగా నా వీడియోస్ చూస్తుంటే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ఇంకా మంచి వీడియోలు చేయడానికి ఉత్సాహాన్ని ఇస్తుంది. ఫ్రెండ్స్, మీకొక చిన్న ప్రశ్న. వక్ఫ్ బోర్డ్ ఎప్పుడు ఇంట్రడ్యూస్ చేశారు? ఆన్సర్ తెలిస్తే లైక్ కొట్టి కామెంట్ చేయండి. ఇటీవల పార్లమెంట్లో పాస్ అయిన వక్ఫ్ బిల్ వలన ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో పరిస్థితులు ఒక్కసారిగా అవుట్ ఆఫ్ కంట్రోల్ అయింది. ముర్షిదాబాద్ డిస్ట్రిక్ట్లో ఆందోళనలు స్టార్ట్ అయ్యి కేవలం కొన్ని గంటలలోనే అది ఒక పెద్ద కలకలంగా మారిపోయింది. ఏప్రిల్ లెవెన్త్న కొన్ని గ్రూపులు భారీగా రోడ్ల మీదికి వచ్చి ఎక్స్పెక్ట్ చేయని విధంగా వైలెన్స్ సృష్టించారు. ఆ భాగంలో ముగ్గురు చనిపోయారు. కొన్ని వందల మందిని పోలీసులు అరెస్ట్ చేసి పన్నెండు మందిని దాడుల్లో అదుపులోకి తీసుకున్నారు. భారతదేశంలోని వక్ఫ్ ఆస్తుల నిర్వహణపై బీజేపీ గవర్నమెంట్ తీసుకున్న కీలక నిర్ణయమే ఈ వక్ఫ్ బిల్. దీని గురించి నా లాస్ట్ వీడియోలో క్లియర్గా చెప్పా. ఈ వీడియో చూసాక ఆ వీడియో ఒకసారి చూసేయండి. వక్ఫ్ సంస్థ ఏవైనా ఆస్తులపై క్లెయిమ్ చేయాలంటే స్ట్రాంగ్ ఎవిడెన్స్ అవసరం అన్న చట్టం ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో తీవ్రమైన మతభావోద్వేగాలను గురయ్యాయి. ముర్షిదాబాద్ నార్త్ ట్వంటీ ఫోర్ పర్గానాస్ చామ్ మరియు చాంప్దాని లాంటి ఏరియాల్లో హింసాకాండం మొదలైంది. రాళ్ల దాడులు, పోలీసులపై ఎటాక్లు మొదలయ్యాయి. దానితో పోలీసులు కాల్పులు జరిపారు. ఒక పదిహేడు ఏళ్ల బాలుడు కూడా బుల్లెట్ తగిలి చనిపోయాడు. ఇంకో ఇద్దరు మూకదాడిలో ప్రాణాలు కోల్పోయారు. ఒక ప్రొటెస్టర్ కూడా కాల్పుల్లో చనిపోయారు. ఒక్క రోజులోనే పద్దెనిమిది మంది పోలీసులకి గాయాలయ్యాయి. దానితో వెస్ట్ బెంగాల్లో శాంతిని కాపాడే బాధ్యత తీసుకున్న సెంట్రల్ గవర్నమెంట్ మూడు వందల మంది బీఎస్ఎఫ్ జవాన్లను ముర్షిదాబాద్లో డిప్లాయ్ చేసింది. ఇంకా ఐదు అదనపు ఫోర్సులను అక్కడికి పంపించారు. డిఎస్పీ స్థాయి అధికారులు మరియు సబ్ ఇన్స్పెక్టర్ స్థాయి ఆఫీసర్లు కలిపి ఇరవై మూడు మందితో స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేశారు. ఆ అల్లర్లను కంట్రోల్ చేయడానికి task force team tear gas shells ఉపయోగించాల్సి వచ్చింది. ఎంతో విధ్వంసం సృష్టిస్తే కానీ ఇండియన్ ఆర్మీ రంగంలోకి దిగదు. అలాంటి ఇండియన్ ఆర్మీ కూడా రంగంలోకి దిగిందంటే అక్కడ అల్లర్లు ఎంత దారుణంగా జరుగుతున్నాయో ఊహించండి. ఇదంతా చూస్తుంటే జనాలు వాళ్ళంతటి వాళ్లే స్వయంగా ప్రొటెస్ట్ చేస్తున్నట్టు లేదు. మతం పేరుతో కొన్ని గ్రూపులు మరియు రాజకీయ నాయకులు ప్రజలను రెచ్చగొడుతున్నట్టు కనిపిస్తోంది. ఎందుకంటే వక్ఫ్ బిల్ పాస్ అయిన వెంటనే అల్లర్లు జరగలేదు.
బిల్ పాస్ అయ్యి వన్ వీక్ తర్వాత గొడవలు స్టార్ట్ అయ్యాయి. దీని వెనుక పెద్ద ప్లానింగ్ ఉందని క్లియర్గా కనపడుతుంది. ఇంత విధ్వంసం జరుగుతున్నా వెస్ట్ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ ఏమీ తెలియనట్టు అసలు రియాక్ట్ అవ్వలేదు. ఈ అల్లర్ల వెనక మమతా బెనర్జీ హస్తం ఉందని క్లియర్గా కనిపిస్తోంది. ఎందుకంటే వక్ఫ్ బిల్ను చాలా స్ట్రాంగ్గా అపోజ్ చేసిన వ్యక్తులలో ఆమె ఒకరు. ఆమె ఓపెన్గా వెస్ట్ బెంగాల్లో వక్ఫ్ బిల్ను అమలు చేయము అని చెప్పేసింది. గతంలో ఇలాంటి ఎన్నో గొడవలు ఆమె హయాంలో జరిగిన అన్బ్రేకబుల్ రికార్డ్స్ ఉన్నాయి. మమతా బెనర్జీ వల్ల వెస్ట్ బెంగాల్ ప్రజలు ఎంతగా సఫర్ అవుతున్నారో ఇంకో వీడియోలో డీటెయిల్గా చెప్తా. అసలు వక్ఫ్ బిల్ అనేది మైనారిటీలకు ఉపయోగపడాలనే ఇంట్రడ్యూస్ చేశారు. కానీ కొన్ని గ్రూపులు ముస్లిం హక్కులపై దాడి అనే స్లోగన్తో ముస్లింలను రెచ్చగొడుతూ అల్లర్లు సృష్టిస్తున్నారు. ఇలానే కంటిన్యూ అయితే మన దేశ భద్రతకు రిస్క్ ఉండే ఛాన్స్ ఉంది. మోదీ గారు దీని మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారో వేచి చూద్దాం. ఆ దాడులు వెనుక మమతా బెనర్జీ రోల్ ఉందా, లేదా ఇంకెవరైనా ఇన్వాల్వ్ అయ్యారా? మీ అభిప్రాయం కింద కామెంట్ చేయండి. మమతా బెనర్జీ క్రూరత్వానికి వెస్ట్ బెంగాల్ ప్రజలు ఎలా సఫర్ అవుతున్నారో ఒక డీటెయిల్ వీడియో చేస్తా. కానీ మీరు ఈ వీడియోను లైక్ చేసి సపోర్ట్ చేస్తేనే నేను చేయగలను. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.